హాయ్ ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశ నదీ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. భారతదేశం నదీ వ్యవస్థ. భారతదేశంలో నదులను వాటి జన్మస్థలం, లక్షణాలను అనుసరించి మూడు రకాలుగా విభజించారు. ఒకటి హిమాలయ నదీ వ్యవస్థ లేక జీవ నదీ వ్యవస్థ. రెండు ద్వీపకల్ప నదీ వ్యవస్థ లేక వర్షాధార నదీ వ్యవస్థ. మూడోది అంతర్భూభాగ నదీ వ్యవస్థ. హిమాలయ నదీ వ్యవస్థ లక్షణాలు. భారతదేశ మొత్తం నదీ ప్రవాహ పరిమాణంలో హిమాలయ నదులు దాదాపు డెబ్బై పర్సెంట్ వాటాను కలిగి ఉన్నాయి. ఇవి ప్రధానంగా హిమానదీ నదాల్లో జన్మించడం వల్ల ఏడాది పొడవునా ప్రవహిస్తూ జీవనదులుగా పేరొందాయి. వీటి జన్మస్థలాలు సముద్రాలకు దూరంగా ఉండడం వల్ల ఇవి ఎక్కువ పొడవుగా ఉంటాయి. ఇవి లోతైన యు ఆకారపు గార్జులను ఏర్పరుస్తాయి. ప్రవాహ మార్గాల్లో నదీ వక్రతలను కలిగి ఉంటాయి. వీటిల్లో కొన్ని పూర్వవర్తిత రకానికి చెందినవి, అంటే హిమాలయాలు ఆవిర్భవించడానికి ముందే ఆ ప్రాంతంలో జన్మించాయి. పూర్వవర్తిత రకానికి చెందిన నదులు అంటే ఇవి హిమాలయాలు ఆవిర్భవించడానికి ముందే జన్మించిన నదులు ఏంటంటే సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర. మరికొన్ని నదులు అంతర్వర్తిత రకానికి చెందినవి, అంటే హిమాలయాలు ఆవిర్భవించిన తర్వాత జన్మించినవి గంగా, యమున, శారద. హిమాలయాలు ఏర్పడడానికి ముందు ఏర్పడిన నదులు సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర. హిమాలయ హిమాలయాలు ఏర్పడిన తర్వాత ఏర్పడిన నదులు గంగా, యమున, శారద. ముఖ్యమైన హిమాలయ నదులు. హిమాలయ నదులు ముఖ్యమైన హిమాలయ నదుల గురించి చూద్దాం. సింధు నదీ వ్యవస్థ. సింధు నది యొక్క ఉపనదులు జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్ నదులను సింధు నదీ వ్యవస్థ అంటారు. సింధు నది, ఈ నది జన్మస్థలం టిబెట్లోని మా కైలాస్ పర్వతాల్లోని మానసరోవరం దగ్గర ఉన్న బొఖార్బు హిమానీ నదం. సింధు నది టిబెట్లోని కైలాస పర్వతాల్లోని మానసరోవరం దగ్గర ఉన్న బొఖార్బు హిమానీ నదం. ఇది చైనా, భారత్, పాకిస్తాన్ల మీదుగా ప్రవహిస్తుంది. దీని మొత్తం పొడవు, సింధు నది యొక్క మొత్తం పొడవు రెండు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు. భారతదేశంలో సింధు నది పొడవు ఏడు వందల తొమ్మిది కిలోమీటర్లు. ఇది భారత్లో జస్కార్, లడఖ్ పర్వత శ్రేణుల మధ్య ప్రవహించి పాకిస్తాన్లోని కరాచీ సమీపంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది.
సింధు నది పాకిస్తాన్లోని కరాచీ సమీపంలోని అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇప్పుడు సింధు నది యొక్క ఉపనదుల గురించి తెలుసుకుందాం. జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్. జీలం నది. ఈ జీలం నది యొక్క ప్రాచీన నామం వితస్తా. ఇంకోటి హైడస్పస్. జమ్మూ కాశ్మీర్లోని పీర్ పంజాల్ పర్వత శ్రేణుల్లో ఉన్న వెరినాగ్ దీని జన్మస్థలం. జీలం నది జమ్మూ కాశ్మీర్లోని పీర్ పంజల్ పర్వత శ్రేణుల్లో ఉన్న వెరినాగ్లో పుట్టింది. జీలం నది యొక్క మొత్తం పొడవు ఏడు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు. ఈ నది వల్ల జమ్మూ కాశ్మీర్లో ఊలార్ సరస్సు ఏర్పడింది. ఊలార్ సరస్సు జీలం నది వల్ల ఏర్పడింది జమ్మూ కాశ్మీర్లో. చినాబ్ నది. దీనికున్న ఇతర పేర్లు చంద్రభాగ, అసికిని. చినాబ్ నదిని చంద్రభాగ, అసికిని అని కూడా పిలుస్తారు. చినాబ్ నది హిమాచల్ ప్రదేశ్లోని బారాలాచాలా కనుమ వద్ద జన్మిస్తుంది. హిమాచల్ ప్రదేశ్లోని బారాలాచాలా కనుమ వద్ద జన్మిస్తుంది. చినాబ్ నది యొక్క మొత్తం పొడవు పదకొండు వందల ఎనభై కిలోమీటర్లు. సింధు ఉపనదుల్లో చినాబ్ నది ఎక్కువ నీటిని తీసుకెళ్తుంది. సింధు నది ఉపనదులన్నిటిలో ఎక్కువ నీటిని తీసుకెళ్లే నది చినాబ్ నది. రావి నది. రావి నది యొక్క ఇతర పేర్లు పరుష్టి, ఐరావతి, లాహోర్ నది. రావి నది యొక్క మొత్తం పొడవు ఏడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. హిమాచల్ ప్రదేశ్లోని రోహ్తుంగ కనుమ వద్ద జన్మిస్తుంది. రావి నది చినాబ్ నదిలో కలుస్తుంది. బియాస్ నది. బియాస్ నదికున్న ఇతర పేర్లు విపాస, అర్గికియా. బిపా విపాస, అర్గికియా. బియాస్ నది హిమాచల్ ప్రదేశ్లోని బియాస్ కుండ వద్ద జన్మిస్తుంది. ఇది కాంగ్రా లోయ గుండా పంజాబ్లోని సట్లెజ్ నదిలో కలుస్తుంది. బియాస్ నది కాంగ్రా లోయ గుండా ప్రవహిస్తూ పంజాబ్లోని సట్లెజ్ నదిలో కలుస్తుంది. బియాస్ నది యొక్క మొత్తం పొడవు నాలుగు వందల అరవై కిలోమీటర్లు. సింధు నది ఉపనదుల్లో చిన్నది ఏంటంటే బియాస్ నది. పూర్తిగా భారతదేశానికి పరిమితమైన సింధు నది ఉపనది. సింధు నది యొక్క ఐదు ఉపనదుల్లో భారతదేశానికే పరిమితమైన నది ఏంటంటే బియాస్ నది. సట్లెజ్ నది. సట్లెజ్ నది యొక్క ప్రాచీన నామం శత్రుది. సట్లెజ్ నది యొక్క ప్రాచీన నామం శతుద్రి. ఇది మానస సరోవరంలోని రాకాస లోయ వద్ద జన్మిస్తుంది. మానస సరోవరంలోని రాకాస లోయ వద్ద జన్మిస్తుంది. షిప్కిలా కనుమ గుండా హిమాచల్ ప్రదేశ్ వద్ద భారత్లోకి ప్రవేశిస్తుంది.
శిప్కిలా కనుమ గుండా హిమాచల్ ప్రదేశ్ వద్ద భారత్లోకి ప్రవేశిస్తుంది. సట్లెజ్ నది యొక్క మొత్తం పొడవు పద్నాలుగు వందల యాభై కిలోమీటర్లు. సింధు నది ఉపలదు ఉపనదుల్లోకెల్లా పొడవైంది సట్లెజ్ నది. ఐదు సింధు నది యొక్క ఉపనదుల్లో పొడవైన నది ఏంటంటే సట్లెజ్ నది. సింధు జలాల ఒప్పందం పదహారు వందల అరవైలో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిగా భారత్ పాకిస్తాన్లు సింధు జలాల ఒప్పందం చేసుకున్నాయి. సింధు జలాల ఒప్పందం చేసుకున్న దేశాలు భారత్, పాకిస్తాన్. ఈ ఒప్పందం ప్రకారం సింధు, జీలం, చినాబ్ నదుల నీటిని పాకిస్తాన్ తీసుకోగా రావి, బియాస్, సట్లెజ్ నదుల నీటిని భారత్ ఉపయోగించుకునేందుకు అంగీకరించాయి. సింధు జలాల ఒప్పందం ప్రకారం పాకిస్తాన్ సింధు, జీలం, చినాబ్ నదుల తీసుకుంటే ఇండియా రావి, బియాస్, సట్లెజ్ నదుల నీటిని ఇండియా ఉపయోగించుకుంటుంది. Krishna Ganga hydro electric project Bharat మూడు వందల ముప్పై మెగావాట్ల సామర్థ్యం గల కృష్ణా గంగా హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టును కృష్ణా గంగా నదిపై నిర్మించింది. ఇది ఇటీవల పాక్తో వివాదానికి కారణమైన ప్రాజెక్టు. కృష్ణా గంగా నది జీలం నదికి ఉపనది. జీలం నదికి ఉపనది కృష్ణా గంగా నది.